తమ్మర వెంకటేశ్వర్లు అండి, తల్లాడ. ఈ పల్లె ప్రగతిలో చేస్తామన్నారు. ఇది వరద వచ్చి నీటిలో కొట్టుకుని పోతుంది. ఆ జేసీబీ పెట్టి ఈ గ్రామ పంచాయతీ వాళ్ళు తీశారు. తీసి కూడా దాన్ని మోక్షం లేదు. ఇద్దరు ముగ్గురు రెండు వాహనాలు అందులో పడిపోయినాయి. ఇద్దరు ముగ్గురు అందులో కింద పడిపోయారు. దానికి దాని ప్రత్యామ్నాయంగా అక్కడ ఉన్నటువంటి గేట్ తెచ్చి పెట్టినాం. దీనిపై పంచాయతీ వాళ్ళు స్పందించి దీన్ని బాగు చేసి
చేపిద్దాం అంటున్నారు, అసలు రావట్లే.
నీ పేరు, నీ ఊరు?
కర్ణాటక ముత్యాలు.
ఆ, ఏం కావాలి నీకు?
ఆ?
నీకేం కావాలా?
నాకు ఈ రోడ్డు బాగు కావాలి. ఇది ఈ గుంట గుంట మొత్తం బాగు కావాలి.
ఆ, ఆ,
అసలు పెద్ద ఇబ్బంది అవుతుంది. ఆ, మనిషి కూడా రావటానికి వీలు లేదుకున్నాం.
ఉమ్,
ఎటు పోవట్లే, ఈ చాలా డ్రైనేజీ లేదు, ఏమి రావట్లే.
ఉమ్,
ఇక్కడంతా గలీజ్గా ఉంది రోడ్డు, అసలు ఏం లేదు. ఇక్కడ బతకాలి, ఎట్ట బతకాల?
ఉమ్,
మాదేమైంది ఈ ఫస్ట్ బతకాల?
కష్టం ఏంటండి తల్లి, సైకిల్ మోటార్లు వస్తే జమ పడుతున్నారు. ఆడ రేత్రి నీళ్ళు ఆగి ఉంటాయిగా, తెలవక వస్తున్నారు.
ఆ, ఆ, ఓకే.
సైకిల్ మోటార్లు మొత్తం పడుతున్నాయి ఆ గుంటలో.
ఆ,
ఈ మట్టి ఆ మట్టి
ఆ.
అది బాగా రూపాయికి ఏడ ఏది పని చేయట్లే. బురద పోది అది.
సంవత్సరాల నుంచి ఆర్అండ్బి అధికారులు కానీ, ఎంపీడీఓ కానీ, ఒక గ్రామ పంచాయతీ కానీ ఒక ట్రక్కు మట్టి పోసింది లేదు. ఎంతోమంది ప్రజలు ఇబ్బంది పడుతూ గుంటను తప్పించి వెళుతున్నారు తప్ప ఈ రోడ్డుని ఎవరూ బాగు చేసే దుస్థితి కనపట్ల. ఇదేనా పట్టణ ప్రగతి? ఇదేనా పల్లె ప్రగతి? పల్లె ప్రగతిలో ఏ అధికారులకి ఈ గుంట కనపడట్లేదా? వాళ్ళ కళ్ళు ఏమైనా దొబ్బినాయా? రెండు సంవత్సరాల నుంచి ఒక గుంట పొడవడం చేతకాని అధికారులు ఇక ఎన్ని పనులు చేస్తారో ఏం చేస్తారో వాళ్ళే చూడాలి అధికారులు. మరి ఇక ప్రయాణికులు ఈ గుంటలో పడి దెబ్బలు తగిన వారు, మరణించిన వారు కూడా ఉన్నారు. అయినా కూడా అధికారులు ఈ గుంటను పట్టించుకునే పాపాన పోవట్లేదు. మరి రోజు వాళ్ళు కూడా ఇదే బజార్లో తిరుగుతూనే ఉంటారు. అయినా కూడా దీన్ని ఎవరూ పట్టించుకోవట్లేదు.